లేకుండా తన పేరు అందరికీ తెలిసేలా మంచి మంచి కంటెంట్ తో మన అందరినీ పలకరించిన వ్యక్తి కిరణ్ అబ్బవరం సో కిరణ్ అబ్బవరానికి సంబంధించిన వారికి సంబంధించి మ్యాషప్ ఉంది అది చూసేద్దాం గా బీటెక్ బీటెక్ అయిపోగానే జాబ్ చేయాలి ఇంట్లో వాళ్ళు బెంగళూరు సడన్ జాబ్ చేస్తుంటే లైఫ్ కొంచెం మీద ఈజీగా వెళ్ళిపోతూ ఉండడం అనిపించడం నాకు గిరీష్ అని ఒక ఫ్రెండ్ ఉంది తను ఇలా షార్ట్ ఫిల్మ్ తీసుకున్నాం రాయరా అంటే అప్పటికి షార్ట్ ఫిల్మ్స్ బాగా ఉండే మనం ఏదో ఒకటి చేద్దాం అది ఇది ఏమీ తెలియకున్నా ఒక అసలు కెమెరా అంటే తెలియదు ఏమీ తెలియదు ఒక అమాయకంగా వచ్చి ఒక షార్ట్ నిక్ట్ చేశాను అందరికీ అది నచ్చింది దెన్ సంభవ్ ఇన్ ద ప్రాసెస్ ఐ రియలైజ్ ఓకే నేను పనికొస్తాను ఎక్కడ లెక్స్ ట్రై అని ఏమీ లేదు హైదరాబాద్కి వచ్చినప్పుడు లిటరల్లీ ఐదు వేలు కోసం చూసిన రోజులు ఉన్నాయి రూమ్ రెంట్ కట్టలేక రూమ్ లో ఉండవు అని నేను ఫస్ట్ నాకు సినిమా కన్నా గోడ మీద మన పోస్టర్ చూసుకోవాలన్నది ఎక్కువ ఉండే మా ఊర్లో రాయిచిట్లో ఒక బస్ స్టాండ్ దగ్గర వెళ్తుంటే మొత్తం సాయి గౌతమ్ ప్రసాద్ అని అన్ని పోస్టర్లన్నీ వెళ్ళిపోతే మన పోస్టర్ ఏదో రోజు ఇక్కడ వస్తుందా అని ఒక చిన్నది ఉండే ఆ పోస్టర్ చూసినప్పుడే మంచి హై తమిళ్లో ఓ శివ చూసి మనకి తెలుగులో నెక్స్ట్ నెక్స్టోర్ ఎవరా అంటున్న టైంలో మీరు రావటం అంచెలంచెలుగా ఒక్కొక్క సినిమాని జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటూ అలానే కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తూ వెళ్తున్నాం మీ జర్నీ చాలా బాగుంది ఖచ్చితంగా మీరు కూడా పైలీకి త్వరలోనే వెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హీరో పర్ఫార్మెన్స్ అదిరిపోయింది బంపర్ హిట్ అంతే ఇక కరోనా సీజన్ లా మంచి ఎంటర్టైన్మెంట్ ఇదే ఇక ప్రతి ఫ్రేమ్ లో కట్అట్ అదిరిపోయింది అబ్బా ఆ రేంజ్ లో ఉన్నాడు హౌస్ఫుల్స్ అవుతున్నాయి నేను విన్నాను చాలా హ్యాపీ మూవీ గడి చూసిన వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది పర్టికులర్ గా యూత్ చాలా బాగా కనెక్ట్ అయ్యారు క్లైమాక్స్ వచ్చేసరికి అందరూ బాగా ఎమోషన్ లేరు అంకుల్ ఇలా అంటే మీకు వెటకారంగా అనిపించచ్చేమో నేను మీకు బాగా కావాల్సిన వాళ్ళు నా లైఫ్లో గోలే గల్ రావడం ఇతనే bare कितने, कितने साल है बहुत बहुत बोले मेरे लिए प्यार नहीं आता किरण అంటే నాకు పర్సనల్ గా చాలా ఇష్టం ఇయన అంటే నాకు చాలా సాఫ్ట్ కనర్ బ్రిలియంట్ మైండ్ 10 సంవత్సరాల పాటు కష్టపడి పైకి వచ్చునాడు కాదు ఇక్కడ త్రీ ఇయర్స్ లోనే కష్టపడి తన స్థానాన్ని సంపాదించుకున్నవాడు ఎవరికి తెలుసు నీ పక్క నెంబరే సీఎం దో పిఎం దో సచిన్ దో ధోనిదో పవర్ స్టార్ ఐకాన్ స్టార్ రెబల్ స్టార్ దో కూడా ఉండచ్చు అలాంటి వాళ్ళల్లో ఒక్కరికి వీడియో రీచ్ అయినా నాకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది మన అందరిలో ఒక హీరోని చూస్తాం మన పక్కింటి అబ్బాయిలో ఒక హీరోని చూస్తాం అలా ప్రతి ఇంట్లో ఒక హీరో ఉంటాడు కానీ అందరి ఇళ్లలో ఉండే హీరో కిరణ్ ఆ డాన్స్ అనే ప్రెజర్ ఫైట్స్ అనే ప్రెజర్ ప్రతి యంగ్స్టర్ కి ఎక్కువైపోతుంది ఈ మధ్య అలాంటి అన్నిటికీ అతీతంగా కేవలం కంటెంట్ నమ్ముకుంటూ పర్ఫార్మెన్స్ అని ఒక మెటల్ గా తీసుకుని కిరణ్ ముందుకెళ్తున్నాడు కిరణ్ ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ యూ రైతు కొడుకు హీరో అవ్వకూడదా అంటే రైతు కొడుకు ఒక కారు అనుకోకూడదా రైతు కొడుకు హీరో అవ్వకూడదా కిరణ్ నీ స్టోరీ చూస్తుంటే బ్రదర్ కష్టం అనేది ఎప్పుడు వేస్ట్ అవ్వదు సో థ్యాంక్ యూ ఫర్ వర్కింగ్ దిస్ హార్ట్ థ్యాంక్ యూ ఫర్ కమింగ్ అండ్ షోయింగ్ ద తెలుగు ఇండస్ట్రీ దట్ బాయ్ కెన్ కమ్ ఫ్రమ్ ఎనీవర్ అండ్ డూయింగ్ ఇట్ ఐమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ఏదో జాబ్ డెబ్బై జాబ్ దగ్గర నుంచి ఇక్కడ దాకా వచ్చా ఒక్కసారి స్క్రీన్ పైన చూద్దాం అనుకున్నా చూసుకున్నా వెరీ హ్యాపీ కింద ఏసి నాకు కింద నుంచి కొట్టినా నాకు పోవడానికి ఏమీ లేదు ఐమ్ వెరీ హ్యాపీ మనం సినిమా చేద్దాం మన నమ్మకం ఇంపార్టెంట్ కదా మనం కాన్ఫిడెంట్ గానే ఉంటాం ఇప్పుడు మన సినిమా మీద బట్ అవతల చూసి మీకు నచ్చితేనే తీసుకోండి నేను జోన్కి వచ్చాను సార్ నేను సినిమా చూసినప్పుడు నవంబర్ ట్వంటీ నైన్త్ ౌజండ్ నైన్టీన్ చాలు ప్రేమించినాడు కదా మెతక అనుకుంటున్నామో కాస్ట్యూము తల చోడు చూస్తే అర్థంగా అట్లా మిమ్మల్ని చూస్తుంటేటట్లేదులే గాని దింపడం అంటూ మొదలు పెడితే ఎంత లోతు దింపుతామో కూడా తెలియదు మంచిగా వెళ్ళిపోదామని వస్తే మధ్యలో ఈ దుమ్ము లేపడాలు అయినా అవసరం అమ్మా అడిగే వెళ్ళింది నీ కూతురు నా కోసం ఏమన్నా తిందో లేదో నేను వెళ్ళి చూసుకోవాలిగా ఇంక ఎంతసేపు కొట్టుకున్నా ఇంతేగా ఐ ప్రామిస్ దానికి నేను అది హండ్రెడ్ పర్సెంట్ ప్రామిస్ చేస్తాను మీకు రేపు ఎక్స్పీరియన్స్ వైజ్ ఈ సినిమా మీకు నా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్పీరియన్స్ అన్నది ఈ సినిమా ఇస్తుంది పాయింట్ కానీ మీకు ఎక్కడన్నా కనిపించినట్టు ఉంటే కావాలంటే నేను సినిమాలు చేయించు సూపర్ క్రేజీ ఉంది అసలు మ్యాష్అప్ అయితే ఎస్పెషల్ సౌండ్ క్రేజీగా ఉంది సౌండ్ అంత క్రేజీగా ఉందంటే దాని